అందరికీ నమస్కారం. Mjr Jayaho Channel సబ్స్క్రయిబర్స్ అందరికీ ఒక చిన్న విషయం తెలియజేస్తున్నానండి. విజయవాడకు వెళ్ళడం జరిగింది. అక్కడ ప్రజలకు వీలైనంత, నాకు చేతనైనంత సహాయం అందించి రావడం జరిగింది. మన సబ్స్క్రైబర్స్కి ఒక విషయం తెలియజేస్తున్నాను. మీలో ఎవరైనా నా సబ్స్క్రైబర్స్ ఉంటే విజయవాడ వాళ్ళు మీ నెంబర్ నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ యొక్క కష్టాలను తెలియజేయండి. విజయవాడ వాళ్ళు మన సబ్స్క్రైబ్ మన సబ్స్క్రైబర్స్ అయితే ఎంజేఆర్ అంటే ఎవరండి, ఆయన ఎవరు, ఆయన గురించి తెలుసుకోవాలని చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు. ఆ ఎంజేఆర్ అంటే నేనే. ఎంజేఆర్ అంటే మంగవల్లి జయరాం. ఇంకా పూర్తి మీనింగ్ ఉంది, అది కామెంట్ రూపంలో పెడతాను. కాబట్టి మీకు తెలియజేసే విషయం అండి, ఎవరైనా మన సబ్స్క్రైబర్స్లో విజయవాడ వాళ్ళు ఉంటే మీ యొక్క కష్టాలు బాధలు ఏవైనా ఉంటే తెలియజేస్తూ మీ నెంబర్ పెట్టండి. చేతనైనటువంటి సహాయం నేను మీకు అందిస్తాను. మీరు అందరూ కూడా నా వాళ్ళు, నా సబ్స్క్రైబర్స్ అంటే నా బంధువులు, నా శ్రేయోభిలాషులు. బంధువు అంటే మనకు మేలు చేసేవాడు బంధువు, మన మేలు కోరేవాడు బంధువు. మీరందరూ కూడా మంచి విషయాల్ని వింటున్నారు, ప్రోత్సహిస్తున్నారు. మీరందరూ కూడా నా బంధువులు, స్నేహితులు. కాబట్టి నాకు చేతనైనటువంటి సహాయాన్ని మీకు చెయ్యాలి అనుకుంటున్నాను. అందుకే చెప్తున్నాను. రానున్న రోజుల్లో ఇంకా ఏ ఏమేమి మీకు సహాయం చెయ్యాలనుకుంటున్నాను అన్నీ కూడా వివరిస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి విషయాల్ని వినండి, వినిపించండి. నమస్కారం, ధన్యవాదాలు.